మీ అందరికి ఒక ఉదాహరణ ఇది.
Or Pepsi or any other company.
Biofuel. అందుకే ఒకే మాట చెప్పాను ఈసారి, one family one entrepreneur. Congratulations Rammohan Rao గారు.
ఐలా ఇండస్ట్రియల్ ఎస్టేట్ మెంబర్స్, ఇండస్ట్రియల్ మెంబర్స్కి, తర్వాత ప్రజలకి, అధికారులకి, ఐటీఐ కాలేజ్ నుంచి వచ్చిన college principals, lecturers and students అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు చాలా ఆంధ్రప్రదేశ్కి ఒక చాలా శుభదినం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎనర్జీ వివిధ సెక్టార్స్లో ఇంచుమించు 48 ఇండస్ట్రీస్కి ఫౌండేషన్ స్టోను, 4 ఇండస్ట్రీస్ ఇనాగ్రేషన్ రాష్ట్ర వ్యాప్తంగా 22 జిల్లాల్లో ఈరోజు సీఎం గారి చేతుల మీదుగా ఆన్లైన్లో జరగడం జరిగింది. ఇంచుమించు 21,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్స్ తోటి 24,000 మందికి ఉపాధి హామీ కల్పించే విధంగా ఈ 38 ఇండస్ట్రీస్ ఫౌండేషన్ స్టోన్ తోటి ఒక 4 కొత్త ఇనాగ్రేషన్స్ తోటి ముందుకు వెళ్తూ ఉన్నాయి.